హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నానండి. ఈ మొక్క అయితే లక్ష్మీ మందారం అండి. చెట్టు నిండా పువ్వులు పూస్తూనే ఉంటుందండి. అస్సలు ఏ రోజు కూడా పువ్వు లేకుండా చెట్టు అయితే ఉండదు. చాలా మంచి మొక్క అండి. మన పూజకైతే మాత్రం నిత్యం కూడా పువ్వులనిస్తుంది. లక్ష్మీ మందారం అంటారు. నేను వాడపల్లి నుంచి అయితే తెచ్చానండి. ఇది బొగడబంతి అండి. అసలు ప్లాస్టిక్ పువ్వులా ఉంటుందన్నమాట ఇది. దీని పువ్వు రేకులు ఉంటాయండి, అసలు ప్లాస్టిక్లా ఉంటుంది అనమాట. ఇది కూడా మా అక్కగారు అమ్మాయి దగ్గర నుంచి తెచ్చానండి. ఒక పువ్వు, మొదటి పువ్వు పూసిందనమాట. చాలా సంతోషంగా అనిపించింది, అందుకే వీడియో తీసానండి. మనం మొక్కలు పెంచుకోవడం వలన ప్రకృతి అందంగా ఉంటుంది, మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందండి వాటిని చూసినప్పుడల్లా. చూడండి, కనకాంబరం చెట్టు కూడా ఒక మొగ్గు వేసి పువ్వులు పూసిందనమాట. ఎంత అందంగా ఉందో చూడండి. ఇంటికి పువ్వులు అందాన్ని ఇస్తాయండి. వాటిని చూసినప్పుడు మనం కూడా చాలా ప్రశాంతంగా ఉంటాం అన్నమాట. ఈ కొబ్బరి చెట్లు ఉన్నాయంటే కొడుకులతో సమానం. వృద్ధాప్యంలో కొడుకులు వదిలేసినా కానీ కొబ్బరి చెట్లు మాత్రం వదలవండి. కన్న కొడుకులు వదిలేయచ్చేమో కానీ మనం పెంచుకున్న కొబ్బరి చెట్టు అయితే మనకు బ్రతుకు తెరువునిస్తుంది. మీరేమంటారు? లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.